ఒక్క ఇండిగో వేల మంది ప్రయాణికులకు చుక్కలు చూపించింది. ఒక్క ఇండిగో DGCAను సైతం గడగడలాడించింది. కానీ ఒక్క ఇండిగో చేసిన తప్పుకు ఇంతమంది సఫర్ కావాలా అంటూ కేంద్రం కొరడా ఝలిపించింది. బాధ్యులెవరో కనిపెట్టాలి అంటూ హై లెవెల్ ఎంక్వైరీకి ఆదేశించింది. కానీ సినిమా అంతటితో అయిపోలే. క్యాన్సిల్ అయిన టికెట్ల మాట ఏంటి? పూర్తిగా రిఫండ్ చేస్తారా? ఛార్జీలు వసూలు చేస్తారా? అసలు రిఫండ్ రూల్ బుక్ లో ఏముంది?
3 రోజులైంది, ఇండిగో తీరు ఏమాత్రం మారలేదు. సిబ్బంది కొరత ఉందని తెలుసు, రూల్స్ అమలయ్యాయని తెలుసు, ప్రయాణికుల డిమాండ్కు తగ్గట్టుగా సర్వీసులను అడ్జస్ట్ చేయలేమని తెలుసు. అయినా సరే ఇండిగో మొండిగా బుకింగ్స్ ఓపెన్ చేస్తూనే వచ్చింది. ప్రయాణికులు బుక్ చేసుకుంటూనే వచ్చారు. 3 రోజులుగా ఇండిగో సర్వీసులు క్యాన్సిల్ అవుతూనే వస్తున్నాయి. ఎయిర్పోర్టుల్లో ప్రయాణికులు గగ్గోలు పెడుతూనే ఉన్నారు. ఇదంతా ఇండిగో నిర్లక్ష్యమే అన్నది ప్రయాణికుల ఆరోపణ. సర్వీస్ ఇవ్వలేనప్పుడు ఎందుకు బుకింగ్స్ ఓపెన్ చేశారు అన్నది ప్రయాణికుల ప్రశ్న. ఈ ప్రశ్నకు ఇండిగో దగ్గర నో ఆన్సర్.
उसके बाद डायरेक्ट दिल्ली फ्लाइट दिया मुझे और मेरे बेटे का। उन्होंने ना खाना प्रोवाइड किया ना पानी प्रोवाइड किया। हम 17.5 घंटे एयरपोर्ट पे थे, 6 बजे से लेके हम रात के 3 बजे तक एयरपोर्ट पे थे। उसके बाद मैं अपने घर चली गई। मेरे बच्चे को बॉल्स हुआ है, स्वेलिंग हुआ है, he is been admitted airport. उन्होंने कुछ प्रोवाइड नहीं किया, खाना तक प्रोवाइड नहीं किया, पानी तक प्रोवाइड नहीं किया।
ఇది ఓ ప్రయాణికురాలి ఆవేదన. ఆమె ఆవేదనను ఇండిగో విందో లేదో కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం ఆలకించింది. ఇండిగో సంక్షోభంపై సీరియస్ అయింది. ప్రయాణికుల భద్రతే తమ బాధ్యతని, బాధ్యులను కఠినంగా శిక్షిస్తామంటూ హెచ్చరించింది. అంతేకాదు, DGCA తీసుకొచ్చిన FDTL rules ను పూర్తిగా నిలిపేసింది. 3 రోజుల్లో సమస్యను కొలిక్కి తీసుకొస్తామని ప్రయాణికులకు భరోసా ఇచ్చింది కేంద్రం. ఇండిగో సంక్షోభంపై కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సంబంధిత అధికారులతో సమీక్ష కూడా నిర్వహించారు.
DGCA, AAI, BCAS ఇలా ఏ అయితే సంస్థలు ఏవియేషన్కి సంబంధించి ఉన్నాయో అందరితో పాటు చర్చించి ఇమీడియట్ గా మన ఏ ఇండిగో ఎయిర్లైన్స్ ఏదైతే ఈ సమస్య ఒకటి ఏర్పడిందో ఆ సమస్య నుంచి ప్యాసింజర్స్ కి ఊరట కల్పించడానికి అన్ని చర్యలు కూడా మేము చేపడుతున్నాం. ఇప్పటికే ఈ డిసెంబర్ 5 సాయంత్రం నాటికి చాలా ఎయిర్పోర్ట్స్ వరకు ఏదైతే బ్యాక్లాగ్ గత 2 రోజులుగా ఏర్పడిందో ప్యాసింజర్స్ అందరూ ఎయిర్పోర్ట్లు ఎవరైతే వెయిట్ చేస్తూ ఉండిపోయారో వాళ్ళందరికీ కూడా తొందరగా క్లియర్ చేస్తూ వాళ్ళ రెస్పెక్టివ్ డెస్టినేషన్స్ ఎక్కడికైతే వాళ్ళు వెళ్లాల్సి ఉందో వాళ్ళందరికీ కూడా పంపించడం జరిగింది.
4 రోజుల్లో ఇండిగోకు సంబంధించిన ఫ్లైట్లు 1000కి పైగా రద్దయ్యాయి. గత కొన్ని రోజులుగా సిబ్బంది కొరత, సాంకేతిక సమస్యలు, విమానాశ్రయాల్లో రద్దీ వంటి కారణాల వల్ల విమాన సర్వీసుల్లో భారీ అంతరాయం ఏర్పడింది. దీనిపై ఎయిర్లైన్స్ స్పందిస్తూ ప్రయాణికులకు బహిరంగ క్షమాపణలు తెలియజేసింది. అంతేకాదు, డిసెంబర్ 5, 15 తేదీల్లో ప్రయాణాలకు సంబంధించి రీఫండ్ కూడా ప్రకటించింది. విమానాన్ని షెడ్యూల్ సమయానికి నడపకపోయినా లేదా సర్వీసును రద్దు చేసినా ప్రయాణికులు పూర్తి రిఫండ్ అందుకోవచ్చు. లేదంటే ఎలాంటి అదనపు ఛార్జీలు లేకుండా తర్వాత అందుబాటులో ఉండే విమానానికి టికెట్ రీబుక్ చేసుకునే సదుపాయం ఉంటుంది. టికెట్ డబ్బులు తిరిగిచ్చే బాధ్యత విమానయాన సంస్థలదే. ప్రయాణికులు ఏ విధంగా చెల్లింపులు చేశారో అదే విధంగా రీఫండ్ చేయాల్సి ఉంటుంది.
ఇక భారత్లో దేశీయ విమాన సర్వీసులు 2 గంటల కంటే ఎక్కువ ఆలస్యమైతే ప్రయాణికుల హక్కులు అమల్లోకొస్తాయి. అంతర్జాతీయ సేవల విషయంలో సాధారణంగా 3 గంటల కంటే ఎక్కువ ఆలస్యం అయితేనే నియమాలు వర్తిస్తాయి. ఆలస్యం 2 గంటలు దాటితే వెంటనే విమాన సంస్థలు ప్రయాణికులకు ఉచిత భోజనం, అల్పాహారం అందించాలి. అలాగే ఫోన్ కాల్స్, ఈమెయిల్స్ కోసం కమ్యూనికేషన్ సౌకర్యాలు కల్పించాలి. ఒకవేళ ఫ్లైట్ ఆలస్యం రాత్రంతా కొనసాగితే సంస్థలు తప్పనిసరిగా ప్రయాణికుల కోసం హోటల్ వసతి, ఎయిర్పోర్ట్ నుంచి హోటల్కు, తిరిగి హోటల్ నుంచి ఎయిర్పోర్ట్కు రవాణా సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలి. అలాగే పరిహారం కూడా పొందవచ్చు. డొమెస్టిక్ ఫ్లైట్లకు 5,000 రూపాయల నుంచి 20,000 రూపాయల వరకు పరిహారం పొందొచ్చు. అంతర్జాతీయ విమాన సర్వీసులకు యూరోప్ లాంటి కంట్రీస్కు వెళ్లినప్పుడు ఫ్లైట్ ఆలస్యమైతే 60,000 రూపాయల వరకు రిఫండ్ పొందే అవకాశం ఉంటుంది. ఒకవేళ ప్రయాణాన్ని రద్దు చేసుకోవాలనుకుంటే మీ టికెట్ మొత్తాన్ని విమానయాన సంస్థ పూర్తిగా తిరిగి చెల్లించాలి, లేదా మరో విమానంలో ప్రయాణాన్ని ఏర్పాటు చేయాలి. అయితే కొన్ని అసాధారణ పరిస్థితుల్లో జరిగిన ఆలస్యాలకు పరిహారం ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రతికూల వాతావరణం సమయంలో రిఫండ్ పొందలేరు. మొత్తానికి ఇండిగో చరిత్రలో ఇదే అతిపెద్ద పతనం. ఈ క్రైసిస్ కారణంగా ఇండిగో స్టాక్స్ 16% పడిపోయాయి. ప్రస్తుతం ఇండిగో సంక్షోభంపై కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్ గా ఉంది. మరి కేంద్రం జోక్యంతోనైనా ఇండిగో క్రైసిస్ కు తెరపడుతుందా లేదా అన్నది చూడాలి.